Adampur air base care ఆఫ్గా గేమ్ స్టార్ట్ చేసిన ప్రధాని మోడీ. భీకర దాడుల తర్వాత భారత్ అమలు చేస్తున్న ప్లాన్ బి ఏంటి?
पाकिस्तान के ड्रोन, उसके यू ए वी, पाकिस्तान के एयरक्राफ्ट और उसकी मिसाइलें हमारे सशक्त एयर डिफेंस के सामने सबके सब ढेर हो गए।
ఉగ్రవాదాన్ని అంతం చేయాలని మన సైన్యం శపథం చేసింది. మన సైన్యం చూపిన శక్తి సామర్థ్యాలకు ఎన్ని ప్రశంసలు చేసినా తక్కువే. న్యూక్లియర్ బ్లాక్మెయిల్ను పాక్ అపహాస్యం చేసింది. భారత శక్తి సామర్థ్యాలు చూసి నా జీవితం ధన్యమైంది. యుద్ధక్షేత్రంలోనూ భారత్ మాతాకి జై నినాదాలు చేశాం. ఆకాశం నుండి పాతాళం వరకు ఆ నినాదం మార్మోగింది. ఈ భూమి నుండి వీర సైనికులందరికీ సెల్యూట్ చేస్తున్నా. మీ పరాక్రమంతో ఆపరేషన్ సింధూర్ నినాదం ప్రపంచమంతా మారుమోగుతోంది. ధర్మ సంస్థాపన కోసం ఆయుధం పట్టడం మన సాంప్రదాయం, మన నినాదం. మన అక్కా చెల్లెళ్ళ నుదిటి సింధూరం తుడిచిన వాణ్ణి నట్టింట్లోకి వెళ్ళి నాశనం చేశాం అని ప్రధాని ఉద్వేగపూరిత ప్రసంగం చేశారు. ఆదంపూర్ సాక్షిగా ప్రధాని ఈ వ్యాఖ్యలు చేయడం వెనక చాలా పెద్ద వ్యూహమే ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్పై పాకిస్తాన్ దాడులకు తెగబడింది. ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని కూడా టార్గెట్ చేసింది. అసలు విషయం ఏంటంటే ఆదంపూర్ ఎయిర్ బేస్ను తాము ధ్వంసం చేసేశామని ప్రచారం చేసుకుంది. అంతేకాదు, ఆదంపూర్ వైమానిక స్థావరంలోని S four hundred air defence వ్యవస్థను కూడా నాశనం చేశామని ప్రపంచాన్ని నమ్మించే ప్రయత్నం చేసింది. ఇక్కడే వ్యూహం మార్చిన మోడీ ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్ళి పాక్ దుష్ప్రచారాలని బట్టబయలు చేశారు. అంతేకాదు, ఆదంపూర్ ఎయిర్ బేస్లోని S four hundred air defence వ్యవస్థ ముందు నిలబడి తన ప్రసంగం కొనసాగించారు. తద్వారా ఆదంపూర్పై పాక్ అబద్ధపు ప్రచారాలని తిప్పికొట్టడమే కాదు, భద్రతా బలగాలకు తమ పూర్తి మద్దతు ఉంటుందని గట్టి సందేశం ఇచ్చారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
నిజానికి ఉగ్రదేశం అంతు చూడడానికి మోడీ సర్కార్ అనుసరిస్తున్న అసలు సిసలు స్ట్రాటజీ ఇదే. ఆపరేషన్ సింధూర్తో శత్రుదేశాన్ని అన్ని విధాలుగా దెబ్బతీసిన ఢిల్లీ ఇప్పుడు పాకిస్తాన్పై ద్వైపాక్షికంగా ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే పలు దేశాల సైనిక రాయబారులకు కేంద్రం ప్రత్యేక బ్రీఫింగ్ ఇచ్చింది. మన దేశంలో ఉన్న యూకే సహా పలు దేశాల డిఫెన్స్ అధికారులు రాయబారులతో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన ముఖ్య వివరాలను పంచుకున్నారు.
ఉగ్రవాద నిర్మూలనలో భారత్ వేసిన ముందడుగు, అనంతరం చోటు చేసుకున్న పరిణామాల వివరాలను వారికి అందించారు. ఈ సమావేశంలో పాక్పై మిలిటరీ చర్యకు కారణాలు చెప్పి మద్దతు కొనసాగించాలని ఆ దేశాలను భారత్ కోరారు. ఈ చర్య ద్వారా పాకిస్తాన్ అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టడంతో పాటు దౌత్యపరంగా పాకిస్తాన్ అంతు చూసే అవకాశం భారత్కు దొరుకుతోంది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే, యుద్ధంతో పాక్ అంతు చూసిన భారత్ పాకిస్తాన్ ఉగ్ర లింకులని ప్రపంచం ముందు పెట్టే ప్రయత్నాలు స్టార్ట్ చేసింది.
وغائبنا وصغيرنا وكبيرنا وذكرنا وأنثانا. اللهم من أحييته منا فأحييته.
పాకిస్తాన్ లెక్క సరిచేసేందుకు మోడీ సర్కార్ తెరపైకి తెచ్చిన ప్లాన్ బి ఇదే. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ జరిపిన దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. వీరిలో లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందిన పలువురు మృతి చెందారు. అయితే మృతి చెందిన ఉగ్రవాదులకు పాకిస్తాన్ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించింది. ఈ అంత్యక్రియల్లో లష్కరే తోయిబాకు చెందిన సీనియర్ కమాండర్ హఫీజ్ అబ్దుల్ రవూఫ్ సహా సైనికాధికారులు, పాకిస్తాన్ పోలీసులు, రాజకీయ నేతలు పాల్గొన్నారు. రవూఫ్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా అమెరికా కూడా గుర్తించింది. అలాంటి ఉగ్రవాదికి ఆశ్రయం ఇవ్వడంతో పాటు అంత్యక్రియల్లో పాల్గొన్న పాక్ ప్రభుత్వం మౌనంగా ఉంది. అంతేకాదు, దీనిని సమర్థించుకుంటూ రవూఫ్ను మత గురువుగా, కుటుంబ సభ్యుడిగా పేర్కొంటూ అంతర్జాతీయ సమాజాన్ని ఏమార్చే ప్రయత్నం చేసింది. మరోవైపు పాకిస్తాన్ సైన్యం కూడా రవూఫ్ను వెనకేసుకొచ్చింది. రవూఫ్ను మత గురువుగా, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తగా పేర్కొంది. ఈ క్రమంలో ఒక గుర్తింపు కార్డును కూడా రిలీజ్ చేసింది. అయితే ఇక్కడే పాక్ అడ్డంగా దొరికిపోయింది. సదరు గుర్తింపు కార్డులో పేర్కొన్న పుట్టినరోజు, గుర్తింపు సంఖ్య వంటివి అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ రవూఫ్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా పేర్కొంటూ జారీ చేసిన కార్డులోని వివరాలతో పక్కాగా సరిపోయాయి. ఇదే విషయాన్ని భారత సైనిక అధికారులు బట్టబయలు చేశారు. రవూఫ్ ఉగ్రవాది మాత్రమే కాదు, రాజకీయ నేతగా కూడా చలామణి అవుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లాహోర్లోని ఎన్ఏ వన్ వన్ నైన్ నియోజకవర్గం నుండి పిఎంఎంఎల్ పార్టీ తరపున పోటీ చేశాడు. ఈయనకు రెండు వేల ఓట్లు కూడా పడ్డాయి. పిఎంఎంఎల్ పార్టీకి లష్కరే ఉగ్రవాది నాయకుడు హఫీజ్ సయీద్ మద్దతు కూడా ఉంది. ఉగ్రవాదులు, పాక్ పాలకులు వేరువేరు కాదు అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదనుకుంటా. ఇప్పటికే ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాల్గొన్న పాక్ అధికారులు, ఉగ్రవాదుల జాబితాను భారత్ విడుదల చేసింది. వీరంతా ఎవరంటూ పాకిస్తాన్ను నిలదీసింది. అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం ఉగ్రవాదులు అంత్యక్రియల్లో లష్కరే కమాండర్ అబ్దుల్ రవూఫ్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశాడు. అలాగే పాక్ సైన్యానికి చెందిన lieutenant general Fayaz Hussain Shah, major general Imran Sartaj, brigadier Mohammad Furqan Shabbir, senior police అధికారి ఉస్మాన్ అన్వర్, రాజకీయ నేత మాలిక్ షోహేబ్ అహ్మద్ ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఈ వివరాలను అంతర్జాతీయ సమాజం ముందు పెట్టి పాక్ను ఏకాకిని చేయడమే భారత్ లక్ష్యం. తద్వారా ఉగ్రవాదానికి ప్రపంచ దేశాల నుండి ఎలాంటి సహాయం అందకుండా చేయాలనేది ప్లాన్. ఈ ప్రయత్నాల్లో విజయం సాధిస్తే పాకిస్తాన్ యుద్ధంలో కంటే దారుణంగా నష్టపోతోంది. ఆల్రెడీ అడుక్కు తింటున్న పాక్కు అంతర్జాతీయ సాయం కూడా అందకపోతే ఏం జరుగుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.